హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారని అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. Army వాళ్ళు ఎవరన్నా లీవ్కి వస్తే కుదురుగా ఒక చోట ఒక 10 రోజులు ఉండరు, వచ్చేది ఒక నెల, లేకపోతే మహా అయితే ఏదైనా వర్క్ ఉంది అనుకుంటూ ఇంకొక 40 డేస్ అలా వస్తుంటారు, లేకపోతే నెల రోజులే వస్తారు ఎవరైనా. ఆ వచ్చి నెల రోజుల్లోనే ఏమన్నా అకేషన్స్ ఉన్నా చూసుకోవాలి, ఈ Family వాళ్ళందరినీ అంటే అక్కడికి ఇక్కడికి వెళ్ళేసి వస్తుండే అందరినీ కవర్ చేయాల్సి వస్తుంది అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి, అత్తయ్య వాళ్ళ ఇంటికి, పిన్ని వాళ్ళ ఇంటికి, వదిన వాళ్ళ ఇంటికి, అక్క వాళ్ళ ఇంటికి, ఇలా ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళేసి అలా కవర్ చేసి రావాలి. 2 డేస్ అమ్మ వాళ్ళ దగ్గర ఉన్న తర్వాత మేమైతే అక్క వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయిపోతున్నాం అందరం. కొత్తగా పెళ్ళైన తమ్ముడు, అలాగే మరదలు, వదిన, అన్నయ్య అయితే వర్క్ దగ్గరికి వెళ్ళిపోయారు. అప్పటికి అన్న వర్క్స్ ఎక్కడక్కడ ఆగిపోయినాయి. అంటే సడన్గా మ్యారేజ్ ఫిక్స్ అయింది కదా, మనం సెకండ్కి అనుకుంటే 25th అయిపోయింది కదా, అందుకని ఎక్కడ పనులు అక్కడ వదిలేసి వచ్చేసారనమాట. అలాగే అక్క కూడా వాళ్ళ హౌస్ని కూడా సడన్గా అనుకునేసరికి అక్కడ వదిలేసి వచ్చేసింది. ఇంకా అక్కడ అక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు బట్టలు అవన్నీ అప్పటికి అర్జెంట్ అర్జెంటుగా జరిగిపోయినాయి మొత్తం. ఎక్కడ వాళ్ళు అక్కడ పనులు వదిలేసి వచ్చారనమాట. తర్వాత ఇప్పుడే రిలీఫ్గా అన్న వర్క్స్ చూసుకోవడానికి అయితే వెళ్ళిపోయారు. అన్నీ ఆగిపోయినాయి, మళ్ళీ తర్వాత ఇబ్బంది అయిపోతుంది కదా అనేసి ఒక 2 డేస్ ఉండిపోయి వెళ్ళిపోయారు అన్నయ్య కూడా. ఇంకా మేము అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాక పాపం తను ఎప్పుడో వచ్చేసింది అమ్మ వాళ్ళ ఇంటికి. ఎందుకంటే సడన్గా పెళ్ళి కాబట్టి చూసుకోవడానికి ఎవరున్నారు, అన్న అక్క వీళ్ళే కదా చూసుకోవాల్సింది, ఏది కావాలన్నా. అమ్మ నాన్న పెద్ద ఏమీ తెలీదు వాళ్ళకు, అందుకనేసి అక్క వెంటనే ఇంటికి వచ్చేసింది కదా, ఎక్కడక్కడ ఉన్నాయి సర్దుకోలేదు, అడ్జస్ట్ అవ్వండి అని అంటుంది పాపం. మా అక్క వాళ్ళ ఇంటికి వస్తే స్నాక్స్ కానీ తిండికి కానీ అసలు అంటే ఎక్కడ చూసినా ఏ ఒకటి తినేవి కనిపిస్తూనే ఉంటాయి అన్నమాట. ఉన్న రోజులు ఫుల్గా తెచ్చేస్తుంది, మామూలుగానే ఎక్కువ ఉంటాయి. ఇంకెవరన్నా ఇంటికి వచ్చారని తెలిస్తే అప్పటికప్పుడు పోయి ముందు ఫస్ట్ స్నాక్స్ పట్టుకొచ్చిందనమాట. లంచ్ అది ప్రిపేర్ చేసేలోపు తింటారనేసి. ఇలా అక్క వాళ్ళ ఇంటికి పైన చక్కగా ఉసిరికాయ చెట్టు ఉంటుంది. మామూలుగా కలకత్తాలో అయినా ఇక్కడ ప్రజెంట్ అంబాలాలో అయినా ఈ ఉసిరికాయలు దొరకడమే కష్టం, ఎప్పుడో ఒకసారి కనిపిస్తాయి. కాకపోతే అవి కాస్ట్ కూడా ఉంటాయి, మళ్ళీ వాటిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకు కావాల్సినప్పుడు వాడుకుంటూ ఉంటాం. అక్క వాళ్ళకైతే అలాంటి ఇబ్బంది లేదు, చక్కగా డైలీ ఒక 2-3 తెంపుకొని వచ్చి వాటర్లో వేడి చేసుకొని ఎంత హ్యాపీగా తీసుకోవచ్చు. చెట్టు నిండా ఉన్నాయి, బాగున్నాయి అనమాట. హెయిర్ ప్యాక్స్ వేసుకునేటప్పుడు కానీ, ఫేస్ ప్యాక్ అయినా, లేకపోతే పౌడర్ చేసుకోవడానికైనా, కర్రీస్లోకైనా, డీటాక్స్ డ్రింక్స్ ఏమైనా రెడీ చేసుకోవాలన్నా హ్యాపీగా పైకి వచ్చి ఒక 2 తెంపుకొని పోయి చేసుకోవచ్చు. అవి కూడా ఇవి నాటు వంట ఒగరుగా ఉన్నాయి కొంచెం, అంటే కొంచెం పుల్లగా కొంచెం తీయగా అలా ఉంటాయి కదా ఈ పెద్ద ఉసిరికాయలు, కొంచెం ఒగరుగా ఉన్నాయి. ఇంకా అందరం వచ్చాం కదా, ఏదైనా చట్నీ చేస్తాననేసరికి పైకి వచ్చి అవన్నీ కోసుకొని ఆఫ్టర్నూన్ ఇంకా లంచ్ చేసి ఎవరు తిన్నోళ్ళు తిన్నట్లు ఇలా పడుకొని రిలాక్స్ అవుతున్నారు అందరు. పాపం వాళ్ళంతా ఇన్ని రోజులు ఫుల్ బిజీ అయిపోయారు. ముందుగానే ఒక ప్లానింగ్ ఉంటే నిదానం చేసుకునే వాళ్ళేమో, పెళ్ళన్నా హడావిడిగా ఉంటుంది ఎంత ప్లానింగ్ ఉన్నా కూడా. అలాంటిది ఇది సడన్ పెళ్ళి అయ్యేసరికి పాపం అందరూ చాలా ప్రెజరే తీసుకున్నారు. అక్క అయితే అసలు నార్మల్గా వర్క్ చేయకూడదు తను, అయినా పాపం ఆ వర్క్ చేసింది, దానివల్ల చేయి నొప్పి పెరిగింది. అంటే ఏ ఒక్క పనులు తిరుగుతూ అలా ఉండాలి కదా, రెస్ట్ తీసుకుంటూ ఉండాలి అక్క.
అంటే వంట చేయడానికి కూడా ఆ హ్యాండ్ అనేది మూవ్ చేయకూడదు. అలాంటిది ఇంకా ఆ పనులకి ఈ పనులకి అవి తేడానికి ఇవి తేడానికి అన్నీ అక్క అన్నీ చూసుకున్నారు. ఇంక ఈవినింగ్ అయ్యేసరికి ప్రశాంతంగా కూర్చొని అమ్మ కాకరకాయ కర్రీ కోసం రెడీ చేస్తుంది. వదిన కూడా ఇక్కడ వెజిటేబుల్స్ కట్ చేస్తుంది అనమాట. నేను తమ్ముడు కలిసి అలాగే ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి ఇక్కడ ఒక చిన్న బేకింగ్ క్లాసే జరిగింది, కేక్ క్లాసు. మా వదిన వాళ్ళు వీళ్ళంతా అడిగారు, అంటే మరదల వీళ్ళు, మా అక్క పిల్లలు, ఆ కేక్ అసలు ఎలా దగ్గరుండి చూడాలి నువ్వు చేస్తే ఒకసారి అని. నేను 3 years అవుతుంది కదా నా బేకింగ్ జర్నీ స్టార్ట్ అయ్యి, నేను ఎప్పుడు నా ఫ్యామిలీకి ఒక కేక్ చేసి పెట్టింది లేదు. ఎందుకంటే కుదరదు. పైగా మన దగ్గరకు వచ్చినప్పుడు ఐటమ్స్ అన్నీ అవైలబుల్గా ఉండవు మన దగ్గర. ఇప్పుడు నా దగ్గర ప్రాపర్గా ఒక సెట్ అనేది ఉంటుంది కాబట్టి నేను ఏది కావాలంటే అది క్షణాల్లో నేను ప్రిపేర్ చేసుకోగలుగుతాను. ఇప్పుడు ఇంటి దగ్గర అంటే measuring cups, ingredients, cake tins ఇవన్నీ కష్టం కదా. కాబట్టి నేను ఎప్పుడు చేయలేదు. వస్తే ఏదైనా 2-3 రోజులు ఉంటాను, హడావుడిగా మళ్ళీ పరిగెడతాను కాబట్టి కుదరలేదు. నేను అక్కడ కలకత్తాలో ప్యాకింగ్ హడావుడిలో ఉన్నా కానీ ఈసారి ఎన్నో ఊహించేసుకొని ఇవన్నీ ప్లాన్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఈసారి కేక్స్ చేసుకుందాం అనేసి అక్కడి నుంచి ఒక 2 కేజీలు ప్రీమిక్స్ అవి మామూలుగా ఇంకా తీసుకొచ్చాను. మామూలుగా ఇక్కడ స్పాచులా ఇవన్నీ అయితే అమ్మాయి దగ్గర ఉంటాయి. మా జస్సు కేక్స్ చేసేదనమాట. అదొకసారి దానికి చాలా ఇంట్రెస్ట్, ఏ పని త్వరగా నేర్చుకుంటుంది. ఒకసారి నేను ఇంకా టర్న్ టేబుల్ ఒక చిన్న కేక్ సెట్ లాంటిది ఇచ్చానమాట. టర్న్ టేబుల్, స్పాచులా, అలాగే మిక్సింగ్ బౌల్ ఇలాంటివి చూసి ఏవైతే కేక్ మెయిన్ ఆ టూల్స్ అన్నీ ఒకసారి తెచ్చిచ్చానమాట. కాకపోతే హౌస్ అక్క వాళ్ళు షిఫ్ట్ అయినప్పుడు కొన్ని ఐటమ్స్ మిస్ అయిపోయినాయి. ఇప్పుడు ఉన్న వాటితోనే చేసుకోవాలి. ఇప్పుడు నిజానికి నాకు తెలుస్తుంది కేక్ చేసుకోవాలని ఉన్నా కూడా ఇలాగా ఇంగ్రీడియంట్స్ కానీ లేకపోతే ఏమన్నా మిగతా సామాన్ కానీ అలా లేక పాపం ఎంత ఇబ్బంది అవుతుందో, చేసుకోవాలని ఉన్నా కూడా చేసుకోలేరు కదా అని అనిపిస్తుంది అనమాట. నేను దగ్గరుండి అన్ని ఐటమ్స్ దగ్గర ఉన్నప్పుడు చేసి ఈజీగానే పెట్టవచ్చు. అంటే అది కూడా కష్టమే కానీ ఈజీ అనిపిస్తుంది కదా కాస్త నార్మల్గా ఇలా పోల్చుకుంటే. ఇవాళ అయితే నాకు అలాగే అనిపించింది, ఎందుకంటే కేక్ టిన్స్ లేవు ఇంట్లో, ఫ్లాట్ కానీ అలా అంటే సెట్ అయ్యే కరెక్ట్గా లేవు ఇంట్లో ఉన్న బర్తన్లు కానీ. అలాగా ప్రీ హీట్కి ఏమో ఇడ్లీ కుక్కర్లో పెట్టేసాం. ఇక్కడ ఇటు సైడ్ ఏమో ఫ్లేమ్ కొంచెం సరిగా లేదు, ఇటువైపు వంట జరుగుతుంది కదా. అలాగా ఎట్లయితేనేమి 2 స్పాంజెస్ అయితే బేక్ చేసాము. ఒకటి వచ్చేసరికి పైనాపిల్ బేక్ చేసాము, అలాగే ఒకటి వచ్చేసరికి స్ట్రాబెర్రీ బేక్ చేసాము. మెయిన్ మా తమ్ముడైతే ఎగ్తో స్పాంజ్ చూయించు, ఎగ్తో స్పాంజ్ చూయించు అని అడుగుతున్నాడు. కాకపోతే మా అక్క వాళ్ళ ఇంట్లో షుగర్ ఉండదు, వాళ్ళు బాగా హెల్త్ కేర్ తీసుకుంటారు. షుగర్ కానీ లేకపోతే రిఫైన్డ్ ఆయిల్స్ కానీ ఉండవు. అగో ప్రత్యేకంగా ప్యాకెట్ తెప్పించింది అప్పుడు కేక్ కోసం కావాలంటే. అన్ని ఆర్గానిక్ ఆయిల్స్ అవి ఉంటాయి అన్నమాట వాళ్ళ ఇంట్లో. షుగర్ అస్సలే ఉండదు, వాళ్ళు షుగర్ అస్సలు తినరు. సాల్ట్ అయినా ఏవైనా సరే ఆ వైట్ వస్తువులు కనిపించవు అనమాట, రైస్ కానీ అలాగా. ఇప్పుడు మేము వచ్చామని రైస్ తెప్పించారు, లేకపోతే వాళ్ళు బ్రౌన్ రైస్ లేకపోతే ఇంకోటి ఏవో వండుకుంటారు, నాకు ప్రాపర్గా తెలియదు వాటి పేరు. షుగర్ కూడా ఉండదు. అవన్నీ ఉంటే అప్పుడు చేయొచ్చు అనుకున్నాం కానీ ఇంక ప్రజెంట్కి ఈ రోజుకి చేద్దాంలే నెక్స్ట్ డే చూద్దాం అనుకున్నాం. కానీ వెళ్తే ఏ ఒక పనులు ఉంటూనే ఉంటాయండి, మిగతావి ఇంకా కుదరవు. క్రీమ్ కూడా చాలా చోట్ల అవైలబుల్గా ఉండదండి. లాస్ట్ టైం ఒకసారి మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కేక్ చేద్దామని చూస్తే అదే మా ఇంట్లో క్రీమ్ ఎక్కడ దొరకలే ఖమ్మంలో నాకు. ఇక్కడ కూడా ఒక బేకరీలో నేను వెళ్ళి బతిలాడుకున్నాను, ఒక్క ప్యాక్ ఇవ్వరా ప్లీజ్ అనేసి అడిగితే ఇచ్చారు. మామూలుగా అయితే ఇది 130 హోల్సేల్ అయితే 130 140కి వస్తుంది కదా.
పోనీ ఇంకెక్కడైనా షాప్లో అయితే ఒక 150 అనుకోవచ్చు. ఇక్కడ 220 అలా తీసుకున్నారు. ఆయన 300 చెప్పినా నేను తీసుకుందాం అనుకున్నాను. ఎందుకంటే 300కి హాఫ్ కేజీ కేకే రాదు. చక్కగా ఒక క్రీమ్ తెచ్చిపెడితే అందరూ ఒక మంచిగా ఒక 2 కేజెస్ వరకు అయితే కేక్ చేసుకోవచ్చు కదా ఒక క్రీమ్ బాటిల్ తెస్తే అన్నట్లుగా అనేసి నేను తీసుకున్నాను అనమాట. 300 అయినా తీసుకుందాం అనుకున్నా, 220నో 250నో అలా చార్జ్ చేసినట్లున్నారు. నిజానికైతే నాకు ఒంట్లో ఓపిక ఒక్క బూందు కూడా లేదు. అంటే మనిషిని చూడడానికి బాగానే ఉన్నా, చాలా రోజుల నుంచి కొంచెం ఈ పెళ్ళి అయిపోయింది ఈ బాధతో ఎక్కువ ఉన్నాను. పైగా నేను కంటిన్యూగా జర్నీ చేస్తూ ఉన్నాను కదా, 5 డేస్ నుంచి నిద్ర లేదు. ముందంతా ప్యాకింగ్, పిల్లల వర్క్స్, అక్కడ టీసీల వర్క్స్ ఇవి అలా చూసుకుంటూ ఒక ప్రాపర్ రెస్ట్ తీసుకున్న డే లేదనమాట. లేకపోతే హ్యాపీగా ఉంది మనసు, ప్రశాంతంగా ఉన్నాను అన్న డే లేదు. నించోని క్రీమ్ విప్ చేస్తుంటే నేను నించోలేకపోతున్నాను. అసలు లోపల నుంచి ఎనర్జీ కావాలని తెప్పించుకుంటున్నాను. ఎందుకంటే నా Family అంతా నా చుట్టూ కూర్చొని ఉన్నారు. నేను ఈ డే ఇక్కడ పోతే నేను మళ్ళీ ఇది చేయలేను, ఇలాగ వీళ్ళందరితో ఉండలేనని ఇదే అనమాట. దాంతో ఎలాగోలా తెచ్చుకున్నాను. మా అమ్మాయి దగ్గర 2 నోజిల్స్ ఉండే, ఒక నోజిల్ మిస్ అయిపోయింది, ఇంకొక్కటే ఉందనమాట. నూరు 14 చిన్న నోజిల్. చాలా రోజుల తర్వాత కేక్ చేశాను, అది కూడా Family కోసం చేశాను. ఇంక అందరూ ఇలా చుట్టూ కూర్చొని కబుర్లు ఆడుకుంటూ ఇది అలాగా ఇది అలాగా అన్నట్లుగా చూసుకుంటూ ఆ ఒక్క ఉన్న నోజిల్తోనే డిజైన్ అయితే ప్లాన్ చేసాము. ఫస్ట్ ఇది చేసేసాను పైనాపిల్. ఇది 1.5 కేజీ వరకు అయితే వచ్చింది. కాకపోతే బేక్ అవ్వడానికి బర్తన్ సరిగా లేక చాలా టైం పట్టి ప్రాపర్ టీమ్ తీసుకోకపోతే మిస్టేక్స్ అవుతాయని చెప్పాను కదా, హార్డ్ వచ్చింది కేక్. చాలాసేపు బేక్ అయ్యి బేక్ అయ్యి కింద పైన కొంచెం అడుగంటి హార్డ్ వచ్చింది. పైగా ఓవర్ మిక్సింగ్, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చేతితో తీసుకుని నేను తిప్పుతా నేను తిప్పుతా తీసుకున్నా. ఓవర్ మిక్స్ వల్ల కూడా పైనాపిల్ అనేది హార్డ్ వచ్చింది. స్ట్రాబెర్రీ నేను మిక్స్ చేశాను అనమాట, మిగతా వాళ్ళని పట్టుకోనిలే ఇది నేను మిక్స్ చేస్తాను అనేసి. అది సాఫ్ట్గానే వచ్చింది. చూసారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చెయ్యి అనమాట. నేను వేస్తాను స్ప్రింకిల్స్, నేను వేస్తానని మా వదిన అలాగే మరదలు, అమ్ములు, తమ్ముళ్ళు ఇలాగా కూర్చున్నారు. మా అన్న కూడా ఉండుంటే ఎంత గోల చేసేవాడో, అన్న లేడు, లేకపోతే మొత్తం నేనే చేస్తానని తీసుకొని గోల గోల చేసి పెట్టేవాడు. ఇలా 2 కేక్స్ రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి చెప్పనమాట, కేర్ఫుల్, ఎవరన్నా ఫ్రిడ్జ్ తీసేటప్పుడు జాగ్రత్తగా తీయకపోతే వీపులు పగులుతాయి అనేసి, ఎందుకంటే ఎక్కడైనా టచ్ అయిపోద్దేమో మళ్ళీ అనేసి. అక్క వాళ్ళ ఊర్లో కూడా స్టార్టింగ్ కూల్ కేక్ కాస్ట్ బాగానే ఉంది, 300 నుంచి స్టార్ట్ అవుతుంది. జస్ట్ హాఫ్ కేజీనే, మంచి కాస్ట్ ఉంది. ఎవరైనా బిజినెస్ పెట్టుకుంటే బాగానే రన్ అవుద్ది, కాకపోతే టైం పట్టినా. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.